అరే విను, ఈ లోకం విచిత్రం. నీ చేతిలో చిల్లిగవ్వే లేకుంటే అంతా నిష్క్రమం. స్వార్థమే ఇక్కడ శాస్త్రం. హా! దాని పేరులోనే ఉంది స్వర్గం. బుబ్బు. డబ్బు ఉంటేనే పీఠం, బుబ్బు. లేకుంటే నువ్వు నేలకే నిట్టూరుపు. ఈ కాలానికి నువ్వు కేవలం గుట్టు. చరణముంటేనే ఇతసు ఇక్కడ చెల్లదు, నిజాయితీ అంటే పాత కాగితం, ఎవరు కొనరు. దయాదాక్షిణ్యాలు అవి కథల్లోని కత్తులు, ఈ కష్టాల యుగంలో పదునే లేని నిత్తులు. నీ కళ్ళలో నీరు, నీ కష్టాల బాట, అవి ఎవరికి అవసరం లేదు, చూడు, అంతా నట. నిన్ను నువ్వు మలుచుకో, బంగారంలా మెరు! లేదంటే ఈ లోకంలో నువ్వు కేవలం పాత ఇరుకు.
చూడు, నువ్వు మంచివాడివైతే దేవుడికి నచ్చుతావేమో, కానీ మనుషులకి కాదు.
కోరస్సుడు ఉంటేనే అన్నీ, అందమైన మగువలు, అధికారపు హంగులు. డబ్బు, డబ్బు... గాలిలో ఎగిరే పతాకం! లేకుంటే నువ్వు కేవలం ఒక జ్ఞాపకం. ఈ కలియుగంలో దైవమే కణం. నీ నీడ కూడా నీతో నడవదు, నీ జేబులో నోటు లేకపోతే. ఎంత సిసలైన ప్రేమ అయినా, చివరికి లెక్క అడిగేది నీ ఖాతా చూసే. ముసుగు తీసేయ్ మారా, మంచితనం వదిలేయ్, అది అనాథ. బలవంతుడి దారే ఇక్కడ మార్గం, మిగిలినవన్నీ వ్యర్థం, కేవలం బూడిద.
ఇక్కడికి వచ్చి నాకేం కావాలి అనడం నేర్చుకో. నాకేమి వద్దు అనేవాడికి ఈ ప్రపంచంలో చోటు లేదు.
ఒక్క క్షణం ఆలోచించు, నువ్వు ఏమైపోతావు? ఈ సింహాసనం లేకపోతే ఎవరు నిన్ను చూస్తావు? గౌరవం, గుణమనేవి ధనానికి దాసులు, అవి నీ పిలుపు కోసం ఎదురు చూసే పాలకులు. ధనం, ధనం, అది నీ కొత్త భగవంతుడు, నీకు దారి చూపించే దిక్సూచి, నీ అడ్డంగలను తరిమే అద్భుతం. పోల్సుకు వంగరేరం లేలి అందమైన మగువలు, అధికారపు హంగులు. డబ్బు, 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 గాలిలో ఎగిరే పతాకం! లేకుంటే, నువ్వు కేవలం ఒక జాపకం. ఈ కలియుగంలో దైవమే ధనం. చరం ధనం ధనం ధనం.